రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB News Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనకి ఈ వీడియో వచ్చేసి నంద్యాల డిస్టిక్ నుంచి పంపించారండి, ఆంధ్రప్రదేశ్. వీళ్ళ దగ్గర అయితే 10 అయితే murra బ్రీడ్కి సంబంధించిన దూడలు అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. అట్లాగే ఒక 3 అయితే సూడి గేదెలు అమ్మకానికి ఉన్నాయని చెప్పారండి. చూసుకోవచ్చు, ఫస్ట్ అయితే కనబడుతున్నాయి కదా దూడలు అయితే సేల్కున్నాయంట. వీటి ఏజ్ విషయానికి వస్తే 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల లోపు ఉంటాయని చెప్పారండి. 2 to 3 years లోపు ఉంటాయని చెప్పారు. murra బ్రీడ్కి సంబంధించిన అని చెప్పారండి. మొత్తం 10 అయితే ఫీమేల్ Calfs అయితే సేల్కు ఉన్నాయండి. నంద్యాల డిస్టిక్ ఆంధ్రప్రదేశ్ నుంచి మనకి ఈ వీడియో అయితే పంపించడం జరిగిందండి. గేదెల విషయానికి వస్తే మాత్రం ఒకటి వచ్చేసి 6 months pregnant ఉందంట. అట్లాగే ఒకటైతే 8 months, ఒకటైతే 4 months. మొత్తం కూడా ఫస్ట్ అండ్ సెకండ్ లాక్టేషన్, రెండు అయితే ఫస్ట్ లాక్టేషన్ ఉందంటే, ఒకటైతే సెకండ్ లాక్టేషన్ ఉందంట. సెకండ్ లాక్టేషన్ అయితే 8 month pregnant ఉందండి, 8 నెలల సూడితో ఉంది. మీరు అక్కడ వెళ్ళినట్లయితే చెక్ చేయించుకోవచ్చు అండి. ఇవైతే రైతు దగ్గరనే ఉన్నాయి ఫామ్లో వచ్చేసి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు అక్కడ డాక్టర్స్ కూడా అవైలబుల్ ఉంటారంటే మీరు అయితే చెక్ చేసుకోవచ్చు. అట్లాగే మీరు కూడా డాక్టర్ని తీసుకుని వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. 4 నెలలు అట్లాగే 6 నెలలు 8 నెలల సూడితో ఉన్న 3 గేదెలు ప్లస్ 10 అయితే murra బ్రీడ్కి సంబంధించిన దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారండి. వీడియో కాల్ కూడా ఒకసారి చేసి చూసుకోండి. దూరం నుంచి వెళ్ళే వాళ్ళైతే వాటి క్వాలిటీ ఎట్లా ఉన్నాయి, హైట్ సైజ్ ఎట్లా ఉన్నాయని ఒకసారి చూసుకోండి. మీకు ఓకే అనుకుంటేనే వెళ్ళండి, మీకు ఓకే అనుకుంటేనే వాళ్ళతో మాట్లాడుకున్న తర్వాతనే వెళ్ళండి. రేట్ల విషయానికి మాత్రం వాళ్ళు చెప్తా అని చెప్పారండి. రేట్ అయితే మనకు చెప్పలేదు. రేట్ అయితే డైరెక్ట్ నెంబర్ ఉందండి టైటిల్లో, ఆ నెంబర్కి కాల్ చేస్తే రేట్ అయితే వాళ్ళు చెప్తా అని చెప్తారు. ఆ 3 గేదెలు అయితేంది, ఈ దూడలు అయితేంది, రేట్ అయితే రైతు మాట్లాడుకుంటా అని కూడా చెప్పడం జరిగిందండి. మీకు ఇంకా ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు కూడా డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.